హాయ్ ఫ్రెండ్స్, అలేఖ్య ఆదిత్యతో కలిసి ఉన్న ఫోటోని జీవనికి చూపిస్తుంది అలేఖ్య. ఈ ఫోటో ఆనంది కంటపడితే ఆనంది ఆదిత్యని వదిలి వెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వు ఆదిత్యతో కలిసి సంతోషంగా ఉండవచ్చు, ఆనందికి కనిపించేలా చెయ్యి అని జీవన అలేఖ్యతో అంటుంది. ఆనందిలో ఆనంది రూమ్లో కూర్చొని ఫైల్ చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో సునంద ఆనందిని పిలుస్తుంది. ఆనంది రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. దాంతో జీవన ఈ ఫోటోని ఆనంది రూమ్లో పెట్టు, ఆనంది వచ్చేలోపు నేను బయట ఎవరూ రాకుండా చూస్తూ ఉంటాను అంటుంది జీవన. సరే అని అలేఖ్య బెడ్రూమ్లోకి వెళ్ళి ఆనంది ఆదిత్య ఉన్న ఫోటో ఫ్రేమ్ని తీసుకొని తన ఫోటో పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఆ ఫ్రేమ్ తీయడానికి ఇబ్బంది పడుతుంది. సునంద దగ్గరికి వెళ్ళిన ఆనందికి ఫైల్స్ తీసుకొని రమ్మని చెప్తుంది సునంద. రూమ్లో ఉన్నాయి, ఇప్పుడే తీసుకొని వస్తానని చెప్పి రూమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది ఆనంది. ఆనందిని చూసిన జీవన ఫోన్ మాట్లాడుతున్నట్టు నటిస్తూ అలేఖ్యకి వినపడేలా చెప్తుంది. దాంతో అలేఖ్య ఆనంది ఆదిత్య ఫోటోని బెడ్ మీద పెట్టి పక్కన ఉన్న రూమ్లో దాక్కొని చూస్తూ ఉంటుంది. ఆనంది ఆ ఫైల్ని తీసుకొని పోతూ బెడ్ మీద ఫోటోని చూస్తుంది. ఈ ఫ్రేమ్ అక్కడ ఉండాలి కదా, ఇక్కడ ఎవరు పెట్టారు అని తీసుకొని టేబుల్ మీద పెడుతుంది. తర్వాత అలేఖ్య ఫ్రేమ్లో ఫోటోని మార్చేస్తుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది, త్వరగా వచ్చేసి ఎవరు చూడకుండా వెళ్ళిపోదాం అని జీవన అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.